చూడండి రైతు మిత్రులారా, మనకు ఈరోజు ఆన్లైన్లో ఈ పార్సల్ రావడం జరిగినది మిత్రులారా. చూడండి మిత్రులారా, నా చేతిలో ఒక రంపం తీసుకున్నాను. ఈ రంపం సహాయంతో మనకు వచ్చినటువంటి బాక్స్ పైన ఉండే కవర్ను కట్ చేయడం జరుగుతుంది రైతు మిత్రులారా. మీరు చూడవచ్చు రైతు మిత్రులారా. చూడండి మిత్రులారా, నా చేతిలో ఒక రంపం తీసుకున్నాను. ఈ రంపం సహాయంతో ఈ బాక్స్ పై ఉండే కవర్ను కట్ చేస్తున్నాను రైతు మిత్రులారా. ఇప్పుడు ఈ బ్లేడ్తో కట్ చేసినటువంటి కవర్ను నా చేతి వేళ్ళ ద్వారా తీసివేయడం జరుగుతున్నది రైతు మిత్రులారా. చూడండి మిత్రులారా, ఈ ప్యాకెట్ నుంచి బాక్స్ను తీసేశాను. ఈ బాక్స్ కూడా మనకు మరొక టేప్ చుట్టడం జరిగినది. ఈ టేప్ను కూడా మనం ఇప్పుడు మన చేతిలో ఉన్నటువంటి రంపం సహాయంతో కట్ చేయడం జరుగుతున్నది రైతు మిత్రులారా. చూడండి మిత్రులారా, చేతిలో రంపం తీసుకున్నాను. ఈ రంపం సహాయంతో ఈ బాక్స్ పై ఉండే టేప్ను నేను కట్ చేస్తున్నాను రైతు మిత్రులారా. మీరు ఈ వీడియోలో చూడవచ్చు. సెక్యూర్డ్ ప్యాకింగ్ ఉంది కాబట్టి కొంచెం లేట్ అవుతుంది మిత్రులారా. చూడండి మిత్రులారా, నాలుగు వైపులో ఉన్న టేప్లను కూడా నేను కట్ చేయడం జరిగినది రైతు మిత్రులారా. చూడండి మిత్రులారా, ఈ బాక్స్ నుంచి బయటికి తీసేశాను. మరొక ప్యాకింగ్ అనేది ఇక్కడ ఉన్నది. ఈ ప్యాకింగ్ను కూడా మనం ఇప్పుడు తీసివేయడం జరుగుతున్నది. అది మీరు ఈ వీడియోలో చూస్తున్నారు మిత్రులారా. చాలా సెక్యూర్డ్గా చుట్టడం జరిగినది. ఎటువంటి పగుళ్ళు రాకుండా ఉండడానికి కొరకు చాలా సెక్యూర్డ్ ప్యాకింగ్ ఉంది. ఈ ప్యాకింగ్ మొత్తం తీయడం జరిగినది. చూడండి మిత్రులారా, ఇది వచ్చేసి స్ప్రేయర్ పంప్, మోటార్ పంపు. ఇది ఎర్త్ కంపెనీది. స్ప్రేయర్ పంపులో ఉపయోగించే మోటార్ పంపు ఇది. చూడండి మిత్రులారా, సింగిల్ మోటార్ పంప్ ఇది. ఇది మనకు ఆన్లైన్లో తీసుకురావడం జరిగినది. ఇది మనకు ఆన్లైన్లో కేవలం ఐదు వందల యాభై రూపాయలకు రావడం జరిగినది మిత్రులారా. ఇది మనము స్ప్రేయింగ్ పంపుకు ఉపయోగించే మోటార్ పంపు మిత్రులారా. ఇది మనకు ఐదు వందల యాభై రూపాయలకు ఆన్లైన్లో రావడం జరిగినది. ఇది ఎర్త్ కంపెనీ వారిది మోటార్ పంప్. చూడండి మిత్రులారా, మనం అగ్రికల్చర్గా ఉపయోగించే స్ప్రేయర్ పంప్ యొక్క మోటార్ పంప్ ఇది. ఇది కేవలం మనకు ఐదు వందల యాభై రూపాయలకు ఆన్లైన్లో రావడం జరిగినది. ఇది ఎర్త్ కంపెనీ మోటార్ పంపు. ఇక్కడ బిల్ చీటీలో చూడండి, మొత్తం డీటెయిల్స్ అనేటివి ఉన్నాయి ఇక్కడ రైతు మిత్రులారా. మన అడ్రస్, ఈ ప్రోడక్ట్ డీటెయిల్స్, ఎంఆర్పి ఇలా అనేక రకాలైనటివి ఈ పేపర్లో ఉన్నాయి మిత్రులారా. మనం అగ్రికల్చర్గా ఉపయోగించే స్ప్రేయర్ పంప్లోని motor. Please like, share and subscribe.